ప్రభుత్వం ఏదైనా దుబ్బాక అభివృద్ధియే మా లక్ష్యమని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల్లో తనను భారీ మెజారిటీతో గెలిపించిన నియోజకవర్గ ప్రజలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేసిందని, చేసిన అభివృద్ధి పనులను వివరించారు. అదేవిధంగా దుబ్బాక నియోజకవర్గానికి గత ముఖ్యమంత్రి కేసీఆర్ ఇచ్చిన హామీలను, మంజూరు చేసిన నిధులను తూచా తప్పకుండా అమలు చేయించి తీరుతానన్నారు. ప్రభుత్వం తమది కాకుండా ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవిస్తూ దుబ్బాక అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఎప్పటికప్పుడు పరిష్కరించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
మొన్న జరిగిన ఎలక్షన్లో మరి నాకు సహకరించిన ప్రజలతో పాటు మరి ప్రభుత్వ అధికారులు, పోలీసు యంత్రాంగం, ఆ మున్సిపల్ యంత్రాంగం మరి పెద్ద ఎత్తున సహకరించి నన్ను భారీ మెజార్టీతోటి, ఊహించిన దానికంటే మరి అత్యధికంగా మెజార్టీతోటి గెలిపించిన మా దుబ్బాక ప్రజలకు మరి పేరు పేరున వారికి అందరికీ కూడా నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మా మహిళలకు కానీ, మా యూత్కు, మా కార్యకర్తలు కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా కష్టపడి పనిచేసి మరి వాళ్ళే సొంతగా నిలబడి మరి మేమే ఒక అభ్యర్థిగా మరి నాకు ఆరోగ్యం బాగాలేకున్నా, నేను ఆసుపత్రిలో ఉన్నా కానీ అందరు ప్రతి ఒక్కరు కూడా సహకరించారు. నేను వారిని ఎప్పుడు కూడా మరవను. మరి ఈరోజు ముఖ్యంగా ఎలక్షన్లు అనేది 5 ఏళ్ళకోసారి వస్తాయి. అందరూ అన్ని పార్టీలు నిలబడతారు. మరి విజయం అనేది ఏ ఒక్కరికో చెందుతుంది, అందరికి చెందదు. మరి ఎవరు ఏమైనా ఈరోజు మనం అందరం కూడా ఏ పార్టీలు ఉన్నా, జాతీయ పార్టీలు కానీ ప్రాంతీయ పార్టీలు కానీ ఎవరైనా కానీ ప్రజల కోసం, ప్రజల సేవ కోసం మాత్రమే మరి మనం అందరం కూడా ప్రజాసేవలో ఉన్నాం. కాబట్టి గెలుపు ఓటములు సహజం. ఇలా చూసినట్టయితే మరి దుబ్బాక దినదినం అభివృద్ధి అవుతుంది, ఇంకా కూడా అభివృద్ధి కావాలి. ఎందుకంటే మన ప్రాంతం రూరల్ ఏరియా. మరి మీరు ఇప్పుడిప్పుడే మరి కొన్ని వాటర్ సోర్సెస్ వల్ల మరి అందరు కూడా దుబ్బాక టౌన్లో సెటిల్ కావడానికి చూసుకుంటున్నారు. వాళ్ళకి మంచి రోడ్ కనెక్టివిటీ, 24 గంటల కరెంటు, డ్రైనేజీ, ఈ వ్యవస్థ, విద్యకు సంబంధించిన స్కూల్స్, కాలేజీలు ఇవన్నీ కావాలని చెప్పి వాళ్ళు కోరుతున్నారు. ఖచ్చితంగా దుబ్బాకలో అన్ని రోడ్ కనెక్టివిటీ పెద్దగా చేసి మరి రోడ్డు వైడనింగ్లు చేసి చుట్టూ రింగ్ రోడ్డు చేసే బాధ్యత కూడా నేను తీసుకుంటా.